Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న పెన్షన్ కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అది స్కేల్ మ్యాక్సిమం మీద కాకుండా బేసిక్ పే మీద చెల్లించే విషయంలో 1-1-2006 నుంచి అమలు చేయాల్సిన ఆ ఉత్తర్వులు ఎలా రకరకాలైన కారణాలతో వాయిదా పడుతూ వస్తున్నాయో అమలు చేయటంలో బిఎస్ఎన్ఎల్లో అన్న అంశం మీద పాత కథని ఓ 15 నిమిషాలలో సింపుల్గా చెప్పడానికి ప్రయత్నం చేశా. దాని కంటిన్యూయేషను ఈ వీడియో. కాబట్టి ఎవరన్నా మిస్ అయితే ఆ వీడియోని దయచేసి వెళ్ళి ఐకార్డ్స్లో చెక్ చేయండి, వీడియోలలో మీకు కనిపిస్తుంది, అది చూడండి. అయితే నిన్న వీడియో తర్వాత కొంతమంది మిత్రులు నన్ను అడిగినదే ప్రధానమైన క్వశ్చన్లు కొన్ని అడిగారు. ఏంటంటే, సార్ దీనికి పెన్షన్కి పెన్షనర్లకి ఏమన్నా సంబంధం ఉందా? ఇది బిఎస్ఎన్ఎల్ డిఓటి చేసుకునే అంశం కదా, వాళ్ళిద్దరూ చేసుకోవాల్సిన అంశం. మనకి డైరెక్ట్గా దీని ఇంపాక్ట్ ఏమన్నా ఉందా? దీనివల్ల పెన్షన్ రివిజన్ అంశం మీద ప్రభావం ఏమన్నా పడుతుందా? దీనివల్ల పే కమిషన్లో ఏమన్నా ప్రభావం పడుతుందా? అవి చెప్పండి. పాత కథ జరిగింది సరే, యూనియన్లు పట్టించుకున్నాయా పట్టించుకోలేదా, ఈ అంశాల మీద మనం కాకుండా ఇవి చెప్పండి అని అడిగారు. నేను అందుకే రెండో వీడియో చూడండి అని అన్నా. రెండవ తీయ ఎందుకనంటే కొన్ని క్వశ్చన్లు నేను రాసుకున్నాను. ఏంటంటే, పే కమిషను వేతన సవరణ బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకి జరిగితే కొన్ని లెక్కలు సమాచార హక్కు చట్టం కింద ఎంత ఖర్చు అవుతుంది మీకు అని ఒక అసోసియేషన్, పెన్షన్ అసోసియేషన్ డిఓటీని అడిగినప్పుడు ఇచ్చిన లెక్కలు 15% లాగా అయితే, 15% లాగా ఫిట్మెంట్ ఇస్తే పెన్షన్ కంట్రిబ్యూషన్ స్కేల్ మ్యాక్సిమం మీద ఉంటే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ప్రతిపాదించిన స్కేల్స్ ప్రకారం ఎగ్జిక్యూటివ్లకి నాన్ ఎగ్జిక్యూటివ్లకి కలిపి 4,303 కోట్లు అవుతుందని, అదే బేసిక్ పే మీద ఖర్చు అయితే 2,660 కోట్లు యాన్యువల్గా సంవత్సరానికి ఖర్చు అవుతుందని. అంటే బేసిక్ పే మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ ఒకవేళ కట్టాల్సి వస్తే బిఎస్ఎన్ఎల్ దగ్గర దగ్గర 1543 వేల కోట్ల 1543, 1543 కోట్ల రూపాయలు మిగులుతాయని. అదే 10% లాగా ఇస్తే 3,677 కోట్లు బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ డిఓటీకి ఖర్చు అవుతాయని, బేసిక్ పే మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ కడితే 2,133 రూపాయలు అంటే 1,544 crores మిగులుతాయని, 5% అయినా ఫిట్మెంట్ 5% ఇస్తే 3,050 కోట్లు డిఓటీకి ఖర్చు అవుతాయని, బేసిక్ పే మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ కడితే 1506 crores, అంటే మళ్ళీ 1544 క్రోర్స్ మిగులుతాయని, 0% లాగా అయితే డిఓటీకి 2423 కోట్లు ఖర్చు అవుతాయని, 879 కోట్ల రూపాయలు మాత్రమే బేసిక్ పే మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ కడితే మిగులుతుందని, ఈ రకంగా ప్రతి సంవత్సరము బిఎస్ఎన్ఎల్కి 1544 కోట్ల రూపాయలు 1/1/2017 నాటి లెక్కలు క్యాలిక్యులేట్ చేసినప్పుడు మిగులుతాయని, విఆర్ఎస్ తర్వాత ఈ ఫిగర్లో గణనీయమైన తగ్గుదల ఉంటుందని లెక్కేశారు. బిఎస్ఎన్ఎల్కి 15% ద్వారా అయ్యే అదనపు ఖర్చు 1020 కోట్లు మాత్రమే అని లెక్క కట్టారు. ఇవి వాళ్ళు అఫీషియల్గా ఇచ్చిన లెక్కలు, నా సొంత లెక్కలేం కాదు. అంటే ఈ ఆర్డరు 1/1/2017 నుంచి అమలు చేయటం మూలంగా బిఎస్ఎన్ఎల్ కట్టాల్సిన డబ్బులు ఏదైతే వేతనాల పెరుగుదల, పే స్కేల్స్ పెరుగుదల వల్ల వచ్చే అదనపు ఖర్చులో పెన్షన్ కంట్రిబ్యూషన్ పేరుతో సంవత్సరానికి దాదాపు 1544 కోట్ల రూపాయలు మిగులుతుంది బిఎస్ఎన్ఎల్కి బేసిక్ పే మీద కట్టడం వల్ల అని డిఓటి వాళ్ళు సమాచార హక్కు చట్టం కింద ఇచ్చిన సమాచారం ఇది. ఒక సీనియర్ నాయకుడు, పేర్లు ఎందుకు, సీనియర్ నాయకుడు ఏం రాశారంటే, ఈ బేసిక్ పే మీద కట్టే అంశం 1/1/2017 నుంచి అమలు చేయాల్సి ఉంది అన్నట్టు రాశారు. ఆయన రాసింది తప్పు. 1/1/2006లోనే ఆరో వేతన సంఘం ఈ సిఫార్సు చేసింది. దాని మీద 2009లో ఆర్డర్ వస్తే 2009లోనే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు అంటే ఆర్థిక శాఖ ఈ ప్రతిపాదనని బిఎస్ఎన్ఎల్ విలీన పెన్షనర్లకు ఇవ్వటానికి రిజెక్ట్ చేసింది. ఇది నిన్ననే నేను వీడియోలో చెప్పాను. అయితే 1/1/2017 తర్వాత బేసిక్ పే పెన్షనర్లకి 1/1/2017 తర్వాత ఎప్పుడు 2020లో ఆర్డర్ ఇచ్చారు కాబట్టి, 9/10/2020లో ఇచ్చారు కాబట్టి, మ్యాట్రిక్స్లో అంతకుముందు గ్రేడ్ పేలో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఒకవేళ పెన్షన్ కంట్రిబ్యూషన్ డెప్యుటేషన్లో ఫారిన్ సర్వీసులో ఉన్న వాళ్ళకి, ఫారిన్ సర్వీస్ అంటే ఏంటి అనేది నేను పోయిన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడండి. ఎలా కంట్రిబ్యూషన్ కట్టాలి, బేసిక్ పే మీద కట్టాలంటే 1/1/2017 నుంచి 2020 వరకు మధ్యలో రిటైర్ అయిన వాళ్ళకి ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి అన్న అంశం మీద డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ 9/10/2020న ఉత్తర్వులు ఇచ్చింది. సో మనకు 1/1/2006 నుంచి అమలు కావాలి.
2017 తర్వాత, 2016 తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ డెప్యుటేషన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఇవ్వాలి? సపోజ్ మన ఐటీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు ఎలా ఇవ్వాలి అన్న అంశం 2017 తర్వాత, 2016 తర్వాత అయిన వాళ్ళకి ఎలా ఇవ్వాలి అన్న అంశం మీద ఉత్తర్వులు 9/10/2020 వచ్చింది. ఇంకొక కీలకమైన అంశం ఏంటి? ఎంటీఎన్ఎల్లో కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ ఇవ్వటం అనే విధానం 2013లో కపిల్ సిబల్ గారు కమ్యూనికేషన్ల మంత్రిగా ఉండగా అమలు చేశారు. వారికి ఉత్తర్వు ఇచ్చేటప్పుడు బేసిక్ పే మీదనే పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టండి అన్న ఆర్డర్ ఇచ్చారు. నేను ఆర్డర్ కాపీ కోసం కొంతమంది సీనియర్ నాయకులను అడిగాను, వచ్చితే ఆ ఆర్డర్ కాపీ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఎంటీఎన్ఎల్ వాళ్ళకు మాత్రం బేసిక్ పే మీదనే కట్టమని, మనకు మాత్రం స్కేల్ మ్యాక్సిమం మీద కట్టే అంశం 1/9/2025 అని ఎందుకు వచ్చింది? ఎంటీఎన్ఎల్ వాళ్ళకు 2013లోనే ఎందుకు అమలయ్యింది? ఈ అంశం కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వేతన చర్చలు రేపు 17వ తారీఖు జరగబోతున్నాయి కాబట్టి ఈ వేతన చర్చల మీద ఈ లెటర్ యొక్క ప్రభావం ఏమన్నా ఉంటుందా అనంటే, మేనేజ్మెంటు ఏమని చెప్పింది? 11వ తారీఖు జరగాల్సిన వేతన చర్చల్లో వాయిదా వేసి 17వ తారీఖు నేను మొత్తం ఏమి ఇవ్వదలుచుకున్నామో చెప్తాం ఆ రోజు అని చెప్పింది. ఇప్పుడు ఇన్ని రోజులు మనకు మేనేజ్మెంట్ ఏం చెప్తోంది? పే స్కేల్స్ పెంచాలి అంటే స్కేల్ మ్యాక్సిమం మీద నేను డబ్బులు కట్టాలి పెన్షన్ కంట్రిబ్యూషన్, ఇది అదనపు ఖర్చు అవుతుంది, బిఎస్ఎన్ఎల్కు మరింత భారం అవుతుంది అని చెబుతుంది. ఇప్పుడు స్కేల్స్ మార్చండి, ఇప్పుడు మీకు ఆ ఖర్చు లేదు కదా అని అడిగితే బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ఏమనే అవకాశం ఉంది? అరే ఆర్డర్ 1/9/2025 నుంచి అమలు చేయాలి, మీకేమో పెన్షన్ కంట్రిబ్యూషన్ నేను డిఓటీకి కట్టాల్సి వస్తే ఈ పే కమిషన్ అమలు చేసే తేదీ 1/1/2017, 2017 నుంచి 1/9/2025 దాకా నేను కంట్రిబ్యూషన్ కట్టాలి కదా, కాబట్టి స్కేల్ మార్చను, నెక్స్ట్ టైం చూసుకుందాం అనే అవకాశం ఉంటుంది. అంటే వేతన స్కేల్స్ డిసైడ్ చేసే విషయంలో మళ్ళీ మనకు గందరగోళం ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకనంటే ఇప్పటికే ఒక రికగ్నైజ్డ్ యూనియన్, మీరు గతంలో 2017-18లో జరిగిన వేతన చర్చల్లో జరిగిన పే స్కేల్సే అమలు చేయండి, ఈ పే స్కేల్స్ కాదు, ఎందుకంటే దీని మీద మళ్ళీ స్టాగ్నేషన్ వస్తుంది. ఇప్పుడు పెన్షన్ కంట్రిబ్యూషన్ కూడా కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ అంశాన్ని కూడా డిసైడ్ చేయండి అని అడిగే ఆస్కారం ఉంటుంది. అప్పుడు పే స్కేల్స్ మళ్ళీ మార్చాలంటే మళ్ళీ చర్చలు జరగాల్సి ఉంటుంది. దాని మీద మళ్ళీ ఒక అంగీకారం కోరవాలంటే మళ్ళీ ఒక చర్చలు జరగాల్సి ఉంటుంది. కానీ జరుపుతారు సార్, అయితే నెల రెండు నెలల్లో అవుతారేమో అని అనుకునే వాళ్ళకి చెప్తున్నా, 16/10/2025తో యూనియన్ల గుర్తింపు కాలం అయిపోతుంది. ఇప్పటికే యూనియన్లు గుర్తింపు ఎలక్షన్స్ కండక్ట్ చేయండి, మీరు ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేదు అని ఉత్తరాలు రాసినాయి BSNL మేనేజ్మెంట్కి. నోటిఫికేషన్ ఇవ్వాలనంటే ఎలక్షన్ ఓటర్ల లిస్టు వెరిఫికేషను, లేబర్ కమిషనర్ నుంచి రిప్రజెంటేటివ్స్, ఇది ఈ ప్రాసెస్ అంతా ఒక 2 నెలలు 3 నెలలు జరిగే ఆస్కారం ఉన్నప్పుడు 16/10/2025 లోపు ఈ వేతన చర్చల అగ్రిమెంట్ కుదిరే అవకాశం ఉందా? ఇప్పుడు ఈ లెటర్ ద్వారా వేతన స్కేల్స్ మారిపోయి ఎవరికీ స్టాగ్నేషన్ రాని పరిస్థితి వచ్చిన నేపథ్యంలో అవి డిమాండ్ చేయకుండా మేనేజ్మెంట్ ఒప్పుకోకపోతే గుర్తింపు కాలం పూర్తవుతున్న యూనియన్లు ఇవి ఒప్పుకుంటాయా? అనధికారికంగా మనకు తెలిసిన న్యూస్ ఏంటి అని అంటే కొన్ని అన్రికగ్నైజ్డ్ యూనియన్లని మేనేజ్మెంట్ పిలిచి మాట్లాడిందని, గుర్తింపు యూనియన్లకి ఎక్స్టెన్షన్ ఇస్తాము, తర్వాత మేము ఎలక్షన్లు పెట్టే విషయం ఆలోచిస్తామని అంటే లేదు లేదు, పీరియడ్ అయిపోయిన తర్వాత అందరికీ రికగ్నిషన్ ఇవ్వండి అని వీళ్ళు మేనేజ్మెంట్కి చెప్పినట్లు వార్త కూడా వచ్చింది. సో 16/10/2025తో గుర్తింపు కోల్పోబోతున్న, లేదు వస్తే ఒక నెల 2 నెలలు వచ్చి దాని మీద న్యాయ పోరాటం పడితే అగ్రిమెంట్ జరగని పరిస్థితులు ఏర్పడితే ఈలోగా అగ్రిమెంట్ కుదురుతుందా? వేతన స్కేల్స్పై మేనేజ్మెంట్ ఒప్పుకునే అవకాశం ఉంటుందా? ఇదొక అంశం. మనమేం అడుగుతున్నాం, నోషనల్గా పోని అది కాదు, డబ్బులేమి ఇయ్యద్దు లేవయ్యా, 1/9/2025 నుంచే అరియర్స్, మీరు ఎప్పుడు ఒప్పందం చేసుకుంటే ఆ డేట్ నుంచే ఇస్తారు కదా, అరియర్స్ అటు ఇవ్వరు కదా BSNL పరిస్థితి చూసి. కాబట్టి ఒకవేళ పెన్షనర్లకు ఏమన్నా ఇవ్వాల్సి వస్తే నోషనల్గా డబ్బులు ఇచ్చినట్టుగా లెక్క కట్టి దాని మీద లెక్క కట్టండి అని అంటే, నోషనల్గా లెక్క కట్టడం అని అంటే ఆ రూల్ మారాలి కదా అని ఈ మధ్య చాలామంది 12 పేజీల నోట్ షీట్ ఒకటి ఫార్వర్డ్ చేస్తున్నారు. అందులో కూడా మోసం ఉంది. ఏంటి అని అంటే 78.2 ఆర్డర్స్ ఇచ్చినప్పుడు ఆ ఆర్డర్లో చూడండి, ఈ 12 పేజీల నోట్ షీట్ డిఓటి వాళ్ళు ఇచ్చారు అని చెబుతూ సర్క్యులేట్ అవుతున్న దాంట్లో ఏమనుంది, నోషనల్ పే ఫిక్సేషన్ మీద, నోషనల్ పే డ్రాన్ మీద పెన్షన్ ఇవ్వాలి అని అంటే పెన్షన్ రూల్సే మార్చాలి అని ఉంది దాంట్లో. అది శుద్ధ అబద్ధం. ఎందుకనంటే అదే DOT 78.2 మీద ఆర్డర్స్ ఇచ్చినప్పుడు, పెన్షన్ ఇదినప్పుడు 1/1/2007 నుంచి 9/6/2013 వరకు మనకు నోషనల్గానే ఇచ్చింది. 10/6/2013 తర్వాత వాళ్ళకు మాత్రమే పెన్షనరీ బెనిఫిట్స్ పే చేశారు. ఆ ఉత్తర్వులలో necessary permission from Department of Pension and Pension Welfare was taken to pay the pension on notional pay అని చాలా క్లియర్గా ఉంది. ఎవరికైనా డౌట్ ఉంటే ఆ ఉత్తర్వు కాపీలు చూసుకో.
పర్మిషన్ మాత్రమే తీసుకుని 78.2 అప్పుడు నోషనల్ పే మీద పెన్షన్ చెల్లించిన డిఓటి ఇప్పుడు రూల్స్ మార్చాలని ఎందుకంటుంది? ఇది పెన్షన్ రివిజన్ని గందరగోళంలో పరచడానికి చేసిన ఎత్తుగడే తప్ప ఇంకొకటి కాదు అనేది నా నిశ్చితమైన అభిప్రాయం. కాబట్టి మనకు 60-40 ఒక అంశం ఉండేది, అది తర్వాత తీసేశారు. అంటే బిఎస్ఎన్ఎల్ కంట్రిబ్యూషన్లలో పెన్షన్ కోసం చెల్లించే డబ్బు 60% దాటితే మిగతా డబ్బు బిఎస్ఎన్ఎల్ కట్టాలి అన్న రూల్ ఉండేది. అది తర్వాత కాలంలో తీసేశారు, యూనియన్లు కానీ అందరూ కలిసికట్టుగా పోరాటం చేయటం మూలంగా. 1-1-2006 నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఎప్పుడైతే ఈ నిజ వేతనాల మీదనే, బేసిక్ పే మీదనే చెల్లించే అంశం డిసైడ్ అయ్యి ఉండింటే, మనకు కూడా ఆడిట్ నుంచి వచ్చి ఉంటే 1-1-2007లో జరిగిన వేతన చర్చల్లో ఆర్ఎంలకు టీఎంలకు స్టాగ్నేషన్ వచ్చిన వాళ్ళకి ఓపెన్ ఎండెడ్ పే స్కేల్స్ రావటం మూలంగా స్టాగ్నేషన్ వచ్చేదా? కాబట్టి ఈ లెటర్ యొక్క ఇంపాక్టు పెన్షన్ రివిజన్ మీద ఉంది, వేతన చర్చల మీద ఉంది, పే స్కేల్స్ డిసైడ్ చేయటంలో ఉంది, ఎంత ఖర్చు అవుతుంది అన్న అంశం మీద ఉంది, కంట్రిబ్యూషన్ ఎంత కట్టాలి బిఎస్ఎన్ఎల్ డిఓటీకి అన్న అంశం మీద కూడా ఉంది. కాబట్టి రేపు 17వ తారీఖు మేనేజ్మెంట్ ప్రతిపాదనలు ఏంటి అన్న విషయం ఒకసారి మనం చూస్తే అప్పుడు మిగతా అంశాలు మాట్లాడుకోవచ్చు. ధన్యవాదాలు.